చదువు వచ్చినోడికి చదువు రానోడికి తేడా ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు అసెంబ్లీలో ప్రమాణాలకు సంబంధించినటువంటి దాంట్లో లెటర్ రాస్తాడు, స్పీకర్ గారికి లెటర్ రాస్తాడు. ఇవాళ అసలు పదకొండు మందికి ప్రత్యేక అతనికి ఏదైనా ప్రతిపక్ష హోదా వస్తుందా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదా? మినిమం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. అలాంటిది నీకు ఉన్నది కేవలం పదకొండు. ఆ పదకొండు మందికి ప్రత్యేక హోదా వస్తుందా? మీకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా వస్తుందా? రాదు కదా. ఊరికే ఏదో ప్రజలకి ఏదో తప్పుడు మాటలు చెప్పి అలా చేసి ఐదు సంవత్సరాలు అంతకుముందు అపోజిషన్ ఉన్నప్పుడు ఇలాగే తప్పుడు మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తారు. ఒక రూల్ ఉంటుంది, చదువుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రూల్లో ఏముందో, ఆ రూల్ పొజిషన్ ఏంటో, దాన్ని బట్టి ఎలా మాట్లాడాలో తెలుసుకోండి. అక్కడికి మీకు గౌరవం ఇచ్చి మీ వెహికల్ లోపల వరకు రానిచ్చారు. ఇవాళ మంత్రులు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీతోనే చేయించారు. ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మీరు ఎమ్మెల్యే, ఒక ఒక ఎమ్మెల్యే మాత్రం మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇంకేదో ఎక్కువగా ఊహించుకుని మీరు మాట్లాడితే అది జరగదు, ప్రజలు ఒప్పుకోరు. గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారికి మీరు అసెంబ్లీలో ఎంత గౌరవం ఇచ్చారో, ఎంత మర్యాదగా మాట్లాడారో, ఇవాళ మీరు ఆ పరిస్థితులు ఎందుకు వెళ్ళారో ఒకసారి ఆలోచించుకోండి. ఇరవై మూడు మంది సభ్యులుంటే అవహేళన చేశారు, మిగతా వాళ్ళు కూడా లాగేసి నీకు ప్రత్యేక నీకైతే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి చెప్పారు. అలాంటిది ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావంటే నిజంగా సిగ్గేస్తా ఉంది. ముందు తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుసుకుని మాట్లాడాలని చెప్పి కోరుతాను.